మూడు మతాలు పవిత్రంగా ఉండే ఒకే చోటకైతే మనం వచ్చాం. ఇక్కడ ఏ మతాలు ఉన్నాయి, ఏ అంటే అప్పట్లో పెళ్ళి ఉన్నది అంటే పెళ్ళి అని అంటే హిందూ సమయంలో అన్నమాట. నుంచి చుట్టుపక్కల. హలో గాయస్, మనం ఈరోజు అయితే Vizag లో ఉన్నటువంటి రోస్ హిల్ చర్చ్కి అయితే వచ్చినాం. ఇది పోర్ట్ ఏరియాలో ఉంటుంది. పాత మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు ఛార్జ్ అంటే ఛార్జ్ కాంప్లెక్స్ నుంచి ఆటో కానీ లేకపోతే వెహికల్ ఎక్కినా కానీ పాత పోస్ట్ ఆఫీస్ అంటే ఆ పాత పోస్ట్ ఆఫీస్ నుండి అక్కడ దించుతారు. అక్కడ దించినాక అక్కడ నుండి మీరు డైరెక్ట్గా పాత పోస్ట్ ఆఫీస్లో దిగి అక్కడ నుంచి ఒక ఎదర ఒక ఒక పది అడుగులు వేస్తే సరే మీకు ఈ రోస్ హిల్ church అన్నది డైరెక్ట్గా అక్కడి నుంచి కనిపించేస్తుంది. అండ్ కాన్వెంట్ జంక్షన్ నుంచి కూడా రావచ్చు, ఆ విధంగా అటు ఇటు నుండి రావచ్చు. అండ్ క్యాబ్స్ అండ్ ఏమైనా బుక్ చేసుకొని ఇక్కడికి రావచ్చు. అండ్ ఇక్కడ మూడు మతాలు పవిత్రంగా ఉండే ఒకే చోటకైతే మనం వచ్చాం. ఇక్కడ ఏ మతాలు ఉన్నాయి, ఏ ఏ ఉన్నాయి అనేది మొత్తం చూద్దాం. ఈ కొండ మీదకి వెళ్ళి అండ్ ఈ కొండలో అయితే ఎక్కువ ఫేమస్ అయినటువంటిది ఎక్కువ church. ఈ చర్చిని ఇప్పుడు మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. మీదకి వెళ్ళినాక church ఎలా ఉన్నది అండ్ బ్యూటిఫుల్ లొకేషన్ అనేది ఎలా ఉన్నది అనేది మొత్తం చూద్దాం. అండ్ ఇక్కడ మీరు ఈ రోస్ హిల్ చర్చ్కి వచ్చే ముందులో ఫస్ట్లో ఫ్రంట్ మీరు ఫ్రంట్కి రాగానే ఇలా ఉంటుంది. అక్కడ నుంచి ఇలా లోపలికి అయితే రావాల్సి ఉంటుంది. ఇలా లోపలికి వచ్చినట్టయితే ఇక్కడ ఇది మొత్తం పోర్ట్ ఏరియానే. ఈ పోర్ట్ ఏరియా మొత్తం ఈ పోర్ట్ ఏరియా నుంచి వచ్చినట్టయితే ఇలా మీదకి కొండ మీదకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మీరు ఇక్కడికి ఏదైనా క్యాబ్స్ కానీ ఏవైనా మీరు బుక్ చేసుకుని వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా డ్రైవ్ చేసుకుని బైక్ కానీ ఏదైనా తీసుకొచ్చినా కానీ పార్కింగ్ ప్లేస్ ఇక్కడ ఉంటుంది. అండ్ పార్కింగ్ ప్లేస్ అయితే ఇక్కడ ఉంటుంది. పార్కింగ్ ప్లేస్ నుంచి మీరు డైరెక్ట్ మీదకి వెళ్తానంటే ఆ రోడ్డు గుండా వెళ్ళొచ్చు. లేదు అని నేను మెట్ల నుంచి వెళ్తానంటే ఈ మెట్ల నుండి కూడా ఇలా వెళ్ళొచ్చు. అండ్ మీరు ఇక్కడికి వచ్చినట్టయితే మీరు ఇక్కడ తాగడానికి ఏమైనా తినడానికి ఏవైనా తినాలనుకున్నా ఇక్కడ తినొచ్చు. ఇక్కడ క్యాంటీన్ అనేది అవైలబుల్గా ఉన్నది. మీరు ఏ ఇబ్బంది లేకుండా మీరు తినొచ్చు. ఇక్కడ కారు ఏవైనా కానీ మీరు పార్క్ చేసిన తర్వాత ఇలా రోడ్డు గుండా ఇలా వెళ్దాం వెళ్ళొచ్చు. మే నేనైతే రోడ్డు గుండా నడుచుకుంటూ వెళ్తాను. నేనైతే రోడ్డు గుండా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఈ రోడ్డు నుండి వెళ్ నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ నుండి బ్యూటిఫుల్ లొకేషన్స్ అనేది కనిపిస్తాయి. సో మనం ఇక్కడ నుంచి మనం రోడ్డు గుండా నడిచినట్టయితే ఇక్కడ మనకి విశాఖపూరి మేరీమాత పుణ్యక్షేత్రం అని ఇక్కడ.
ఇక్కడికి church చూడడానికి చాలా దేశాల నుంచి చాలా మంది టూరిస్ట్ గైడ్స్ అయితే వస్తూ ఉంటారు ఇక్కడ. ఎందుకంటే చర్చెస్ మూడు రకాల మతం వాళ్ళు వస్తూ ఉంటారు అన్నమాట చర్చ్కి చర్చ్కి అండ్ గుడికి, మసీదు, అలా అన్ని మతాలు ఇక్కడ మిక్స్ అయి ఉంటాయి. అందుకే మూడు మతాల పుణ్యక్షేత్రం అని కూడా అంటారు. అంటే మూడు మతాలు ఒకే చోట ఉంటాయి అన్నమాట. ఇక్కడ స్టార్టింగ్ వచ్చినట్టయితే ఇక్కడ మేరీమాత బొమ్మ అయితే ఉన్నది. ఇక్కడ మేరీమాత విగ్రహం అయితే ఉన్నది. ఇక్కడ ఈ రోస్ హిల్ church వాళ్ళు అన్నమాట. ఇక్కడ క్యాండిల్స్ కానీ దీపాలు కానీ ఏది వెలిగించకూడదు అని ఉన్నది. ఇక్కడ ఎందుకు దీపాలు క్యాండిల్స్ అనేవి వెలిగించకూడదు అని ఉన్నదంటే, అంటే క్రిస్టియన్స్ ఈ దీపాలు అనేవి ఏవి ముట్టించరు కాబట్టి, ఏవి వేసుకోరు కాబట్టి అలా ఉన్నది. ఇక్కడ కూడా సేమ్ అలాగే ఇక్కడ ఒకటి మేరీమాత. మనం రోడ్డు గుండా నడుచుకుంటూ వెళ్తున్నాం కాబట్టి ఇవన్నీ కనిపిస్తున్నాయి. అండ్ మనం రోడ్డు గుండా కాకుండా మెట్ల నుండి నడుస్తూ వెళ్తాను అనుకుంటే మాత్రం ఇవి మనకి ఎదురవ్వు. కానీ ఇక్కడ నుండి మాత్రం లొకేషన్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడడానికి చాలా అందంగా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి మనం షిప్స్ అండ్ పోర్ట్ ఏరియా మొత్తం ఇక్కడ నుంచి కొండ నుంచి కూడా చూడొచ్చు. Vizag సిటీ కూడా ఇక్కడ నుంచే కనిపిస్తుంది. అందుకే ఇక్కడికి ఎక్కువగా టూరిస్ట్ గైడ్స్ ఈ కొండ మీదకి అండ్ కైలాసగిరి, ఈ Vizag లో ఉన్నటువంటి కైలాసగిరి కొండ మీద కూడా వస్తూ ఉంటారు. ఈ కొండకి రోస్ హిల్ church కొండకు వస్తే ఈ కొండ మీదకి ఏంటంటే ships ships and ships and ఈ పోర్ట్ ఏరియా Vizag మొత్తం ఇక్కడ కనిపిస్తుంది. కనుక ఈ కొండకి ఎక్కువగా టూరిస్ట్ గైడ్స్ ఎక్కువ ఇక్కడికి విజిట్ అవుతుంటారు. మనం ఇక్కడ రోడ్డు గుండా నడుచుకుంటూ వచ్చినట్టయితే ఇక్కడ దర్గా హజ్జత్ కదక్ బిజ్లీస్ అనే ఇక్కడ బోర్డు. ఏంటంటే ఇది దర్గా అంటే ముస్లింకి సంబంధించింది. పిల్లి అరుస్తుంది మియా మియా అని. ఇది ముస్లిం అన్నమాట, ముస్లిం టెంపుల్ ఇది. అండ్ మనమైతే నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ టెంపుల్ church అనేది ఎలా ఉందనేది మొత్తం మీదకి వెళ్ళినాక మొత్తం మాట్లాడుకుందాం. అండ్ చుట్టుపక్కల లొకేషన్స్ కూడా ఈ చుట్టుపక్కల లొకేషన్స్ కూడా మొత్తం చూద్దాం. అండ్ ఇక్కడ నుంచి చాలా అంటే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. నేను ఇక్కడ నుంచి నడుస్తూనే నాకు ఆ షిప్ కనిపిస్తుంది.
ఇక్కడ కొంచెం మబ్బు మబ్బుగా ఉంది, అందుకనే నేను చెట్లు కూడా కొంచెం అడ్డుతాయి. అందుకే మీదికి వెళ్ళగానే మొత్తం లొకేషన్ మొత్తం తిప్పి చూపిస్తాను. మనం ఇక్కడ నుంచి రోడ్డు నుంచి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడే మాకు మనకి చుట్టుపక్కల అయితే కొండలు అయితే కనిపిస్తూ ఉంటాయి. లొకేషన్స్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. షిప్స్ అయితే షిప్స్ చూస్తూ కూడా మనం ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు. గాయస్, నాకు ఒక షిప్ కనబడ్డది, చూపిస్తాను. షిప్ని ఒక షిప్ లాక్కెళ్తుంది చూడండి. చాలా అంటే చాలా పెద్ద షిప్. లొకేషన్ చూడండి, కొంచెం మబ్బు మబ్బుగా ఉంది కాబట్టి మీకు ఏం కనబడట్లేదు. ఫైనల్గా మనం చర్చికి అయితే వచ్చాం. గాయస్, మనం మీదకి వచ్చినట్టయితే ఇక్కడ bike parking and car parking కూడా ఉన్నది. అండ్ కార్ పార్కింగ్ తర్వాత మీదికి మీ మీదికే మనకి church ఉన్నది. అండ్ church తర్వాత మన వెనక ఏమొచ్చి తల నీళ్ళు అర్పించే స్థలం, అంటే తల నీళ్ళు అర్పించే స్థలం అంటే గుండు కొట్టించుకోవడం అనమాట, గుండు. గాయస్, మనం church మీదకి అయితే వచ్చాం. ఈ church మీదలో ఉన్నటువంటి ఈ కొండని ఈ కొండని మూడు మతాల పవిత్ర స్థలాలు అని ఎందుకంటారంటే, ఈ కొండలో ఒకేసారి అంటే మూడు మూడు త్రీ టెంపుల్స్ అనమాట ఉన్నాయన్నమాట ఈ కొండలో. అందుకనే ఈ మూడు మతాల పవిత్ర స్థలం అని ఈ కొండని కూడా అంటుంటారు. అండ్ ఇక్కడ మూడు మతాలు ఉండడానికి మనం ముందుగానే ఎదురయ్యి వచ్చాం కదా, మనకి దర్గా దర్బార్ అని. ఆ దర్బారు అండ్ church అండ్ నా ఎదురుగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర ఆలయం కూడా ఉన్నది. ఇది అదిగో ఈ church ఎదురుగా అనమాట శ్రీ వెంకటేశ్వర ఆలయం కూడా ఉన్నది. ఈ కొండలో ఈ మూడు మతాలు పవిత్ర స్థలాలు. అలా church మీదకి వచ్చినట్టయితే ఇక్కడ మేరీ మాత యేసు ప్రభు ఇక్కడ విగ్రహం అయితే ఉన్నది. మనం church మీదకి అయితే వచ్చాం. అండ్ ఈ church నుంచి చుట్టుపక్కల వ్యూస్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం చూపిస్తాను. టూరిస్ట్ గైడ్స్ అయితే చాలా అంటే చాలా మంది వచ్చి ఉన్నారు.
ఈ మీదకి వచ్చినట్టయితే మనకి రైట్ సైడ్ యేసు ప్రభు విగ్రహం అయితే ఉన్నది. అండ్ ఇక్కడ నుంచి చుట్టుపక్కల చూసుకుంటే మాత్రం వ్యూ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది మొత్తం పోర్ట్ ఏరియా అన్నమాట. Port area, ships and trains, bogies, బొగ్గు మొత్తం ఇక్కడ మొత్తం తయారవుతుంది. షిప్పు మొత్తం ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అనేది అవుతుంటుంది అనమాట. ఈ కొండ నుండి కొండలో ఎక్కువగా ఈ చుట్టుపక్కల అన్ని సిటీ అండ్ షిప్ యార్డ్ మొత్తం మొత్తం కనిపిస్తాయి కనుక ఈ కొండకి ఎక్కువ ఎక్కువ మంది టూరిస్ట్ గైస్ విజిట్ అయితే అవుతారనమాట ఇక్కడికి. సో గైస్, మీరు కూడా ఇక్కడికి వచ్చి మీరు విజిట్ అవ్వాలనుకుంటే నేను చెప్పినట్టు మీరు లొకేషన్ స్ట్రైట్గా లొకేషన్ ఫాలో అయ్యి వచ్చేస్తే సరే మీకు ఈ లొకేషన్ అనేది దొరికేస్తుంది. మీరు ఇక్కడికి వచ్చినాక ఇవంతా చుట్టుపక్కల ఉన్నటువంటి అద్భుతాలు మొత్తం మీరు చూడొచ్చు ఇక్కడ నుంచి. అండ్ ఇక్కడ ఈరోజు ప్రార్థన అయితే అవుతుంది. లోపలికి వీడియో ఎలా ఉండదేమో కానీ మనం వదలముగా, వీడియో తీద్దాం. అండ్ church బ్యాక్ చూసుకున్నట్టయితే ఈ ప్రేయర్ టైమింగ్స్ మనం ఏ టైంలో ఏ టైంకి ప్రేయర్ అవుతుంది, ఏ ఏ భాషలో అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. మీరు పాస్ చేసి చదివి మీరు ఆ టైంకి వచ్చి ప్రేయర్ చేసుకోవచ్చు క్రిస్టియన్స్ అయితే. church వెనకాల బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఇక్కడ ఫాదర్ గారు ఉంటారు అనమాట. ఫాదర్ గారు ఇక్కడ దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళకి ప్రార్థన అనేది చేస్తుంటారు. అండ్ వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉన్నదంట, రోసిల్ శ్రైన్ అని ఇది యూట్యూబ్ ఛానల్. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ మనం చెప్పులు ఇప్పి మనం లోపల అయితే వెళ్ళాల్సి ఉంటుంది. లోపల పాస్టర్ గారు అనమాట మనకి తల మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తూ ఉంటారు. అండ్ ప్రతి శనివారం మరియు ఆదివారం దూర ప్రాంతం నుండి వచ్చే ప్రయత్న యాత్రికులకు అన్నదాన సదుపాయం కూడా కలదని ఇక్కడ మెన్షన్. అంటే దూర ప్రాంతం నుండి దూరం నుండి వచ్చినప్పుడు కూడా మనం ఇక్కడ అన్నదానం అనేది పొందవచ్చు. అంటే ప్రతి శనివారం ఆదివారం అనేది ఉంటుంది. అండ్ అండ్ ఇక్కడ ప్రతి శనివారం నాడు చూసుకున్నట్టయితే ఇక్కడ మార్నింగ్ ఎనిమిది గంటలకి అనమాట గుడి ప్రదర్శనలు అనేది ప్రార్థన అవన్నీ ఉంటాయి. మనం ఆ టైంకి ఇక్కడికి వచ్చినట్టయితే ఫుల్గా అంటే చాలా అంటే చాలా రష్గా ఉంటుంది. ఇక్కడ టూరిస్ట్ గైడ్స్ అయితే ఎక్కువ మంది విజిట్ అవుతారు అన్నమాట. అండ్ church వెనకాల బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఈ సైడ్ ఏమొచ్చి అవి ఏ సంవత్సరాలు అనేది ఫొటోస్ అయితే పెట్టడం జరిగింది. అయితే ఈ church ప్రారంభించడానికి ఎప్పుడు ప్రారంభించారు అనేది అంటే అప్పుడు పద్దెనిమిది వందల నలభై సంవత్సరంలో బ్రిటిష్ సంవత్సరం బ్రిటిష్ కాలంలో అన్నమాట. ఇక్కడ బ్రిటిష్ జడ్జి అనమాట ఈ కొండలో మాన్సియార్ ఎస్ అనే అతను ఇక్కడ కొండ మీద ఒక బంగ్లా అయితే కట్ట కట్టుకోవడం అయితే జరిగిందంట. ఈ బంగ్లా కట్టుకున్న తర్వాత ఈ బంగ్లా అన్నమాట రాను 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 కొన్ని వాతావరణ కారణంగా అన్నమాట ఈ బంగ్లా అలా క్షీణించిపోవడంతో తర్వాత పద్దెనిమిది వందల అరవై ఏడు నాటికి ఇది ఈ బంగ్లా అన్నమాట ప్రార్థన మందిరంగా తయారు తయారయ్యిందంట. ఈ పద్దెనిమిది వందల అరవై ఏడులో ప్రార్థన మందిరంగా తయారైతే మళ్ళీ అలా కొన్ని వాతావరణ కారణంగా అన్నమాట ఈ బంగ్ ఈ church ఈ ప్రార్థన మందిరం అన్నమాట అలా కొద్దిగా క్షీణించడంతో లాస్ట్కి తర్వాత పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో అన్నమాట ఈ church అనేది పూర్తిగా church కొన్ని కాలాల పాటు ఇది ఉండాలనే ఉద్దేశంతోనే church అన్నమాట ఇక్కడ కట్టడం అయితే జరిగింది. అందుకే ఈ చర్చిని రోస్ హిల్ church. అప్పట్లో బ్రిటిష్ జడ్జి మాన్సియర్ ఎస్ అనే ఇక్కడ కొండ కొండ మీద బంగ్లా కట్టుకుని బంగ్లా కట్టుకున్న తర్వాత ఆ బంగ్లాని మందిరం చేయడం, మందిరము పోయినాక తర్వాత చర్చిగా ఈ చర్చిగా కట్టిన ఏంటంటే తను కూడా ఈ దైవభక్తి మీద అనమాట భక్తితో ఉండేవారు అనమాట. ఆ విధంగా ఈ కొండను అనమాట ఈ చర్చిగా కట్టడం అయితే జరిగింది. అండ్ ఈ చర్చిని ఎక్కువగా రాసిలో church అని కూడా అంటారు, రాసిని కొండగుడి కూడా అంటూ ఉంటారు అనమాట. అయితే ఇక్కడ నుంచి మనం church బ్యాక్ సైడ్ వచ్చినట్టయితే ఇక్కడ అది ఎప్పుడు ఎలా జరిగింది, అది ఎప్పుడెప్పుడు కట్టారు అనేది మొత్తం ఇక్కడ ఫొటోస్ అనేది మొత్తం ఇక్కడ మెన్షన్ చేశారు. మనం ఇక్కడ ఈ గుడికి వచ్చినట్టయితే, ఈ చర్చ్కి వచ్చినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఫొటోస్తో సహా మనం అన్ని మొత్తం చూడొచ్చు. ఇక్కడ ఏ ఎప్పుడు ఎలా జరిగింది, అది ఎప్పుడు అనేది మొత్తం ఇక్కడ మెన్షన్ చేశారు. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఉన్నప్పుడు ఈ బంగ్లా అనమాట ఇలా ఉన్నది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఉన్నప్పుడు అప్పుడు కట్టిన మెన్సరియాస్ ఇక్కడ అప్పుడు ఇలా ఉండేది అనమాట. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో బంగ్లా అనమాట. ఆ బంగ్లాని ఇప్పుడు అలా అలా రాను రాను పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, పంతొమ్మిది వందల అరవై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, ఎప్పుడు ఏది ఎలా మారింది అనేది మొత్తం ఇక్కడ సంవత్సరంతో సహా మొత్తం మెన్షన్ చేశారు. మీరు ఇక్కడికి వచ్చినట్టయితే, ఈ చర్చికి వచ్చినట్టయితే మీరు క్లియర్ కట్గా మొత్తం చూడొచ్చు. వీడియోలో చూసే కంటే డైరెక్ట్గా వచ్చి చూస్తేనే ఇంకా బాగుంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అది ఎలా ఎలా అలా అలా మార్పుతో మారి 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 చివరికి ఇలా వచ్చిందనమాట. పంతొమ్మిది వందల ఎనభై ఆరు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, రెండు వేల ఐదు, రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, రెండు వేల తొమ్మిది, మొత్తం ఇక్కడ సంవత్సరంతో సహా మెన్షన్ చేశారు. మనం క్లియర్ కట్గా మనం ఎప్పుడు ఎలా ఇది ఎలా జరిగింది అనేది మొత్తం దీని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ మీకు మెడికల్ పర్ పరంగా కానీ ఎమర్జెన్సీ పరంగా కానీ ఏదైనా మీకు ఇష్యూ ఉన్నా ఏది ఉన్నా కానీ ఇక్కడ డాక్టర్స్ డాక్టర్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ డాక్టర్స్ ఉంటారు. సార్ హెల్త్ కేర్ సర్వీస్ అని ఉన్నది. అంటే టూ హండ్రెడ్ రూపీస్ అనమాట చెకప్ కోసం. మొత్తం మీరు ఇక్కడ డాక్టర్స్ రూమ్, డాక్టర్స్ రూమ్ మీకు ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ అయినా మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ డాక్టర్స్ వచ్చి ఇక్కడ చెకింగ్. నాకు చాలా అంటే చాలా బాగుంది, ఇంప్రెస్గా అనిపించిన ఏంటంటే ఇక్కడ మెడికల్ చెకప్ కూడా ఉన్నది. ఒకవేళ ముసలాయలు కానీ ఎవరైనా కానీ కళ్ళు తిరిగి పడిపోవడం, లేకపోతే ఎండకి వడదెబ్బ, అంటే ఏదో ఒక రీజన్తోనే ఆ కొండ ఎక్కి ఎక్కి అలా ఏదో ఒక రీజన్తో ఏదో ఒక ఇబ్బంది వచ్చినా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఇక్కడ మెడికల్ చెకప్ అనేది ఉన్నది. ఎమర్జెన్సీకి పర్వాలేదు, మాకు బెస్ట్ అనిపించింది. అండ్ ఇక్కడ నుండి చుట్టుపక్కల నుండి లొకేషన్స్ చూసుకున్నా కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అందంగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడికి వచ్చినట్టయితే, లోపలికి వచ్చినట్టయితే ఇక్కడ ఇదేమో యేసు ప్రభువుకి స్నానం చేయిస్తున్నది, బాప్తి పొందడం అంటారేమో నాకు తెలియదు. యేసు ప్రభు స్నానం, ధ్యాన ధ్యాన స్నానం అంటే అప్పట్లో పెళ్ళి ఉన్నది అంటే పెళ్ళి అని అంటే విందు సమయంలో అనమాట. ఇలాగా ఒక కుండల మీద వాళ్ళు ఏమేమి తీసుకెళ్తారు ఏంటి అనేది మొత్తం అక్కడ చేసి విందు టైంలో అనమాట, వివాహ విందు టైంలో అంటే పెళ్ళి టైంలో అనమాట ఇలా కుండల దగ్గర తీసుకెళ్ళడం ఇవ్వడం. అది ఇదేమొచ్చి దైవరాజ్యం గురించి బోధన మీటింగ్.
ఇక్కడ ప్రతిదీ సైలెన్స్గా ఉండాలి. నిశ్శబ్దం, నిశ్శబ్దమే మనకి బలం అంటుంటారు కదా. ప్రతి దాంట్లో నిశ్శబ్దం అనేది ఉన్నది. అంటే మనం ఇక్కడ నిశ్శబ్దంగా సైలెన్స్గా వచ్చి ప్రార్థన చేసుకోవడమే. దివ్య ప్రసాద ప్రార్థన.
బాబు.